SD card mode.
సమయం అంటే ఆ క్షణమే మనం కదులుతాం. నాగరాణి నీ వెంట మేము అడుగులు వేస్తాము. నాగరాణి నా వెంట నువ్వుంటే కొండంత బ్యాటు గుర్తుకు చేద్దాం. చింతకుంట నాగరాణి శంకర్ను గెలిపిద్దాం. మనందరం బ్యాటు గుర్తుకు చేద్దాం. చింతకుంట నాగరాణి.
FM mode. Line in mode. Bluetooth mode. Connecting. SD card mode. FM mode. Line in mode. Bluetooth mode.
చెడ్డోనికి ఓటేస్తే వెన్నెలా, చెడ్డోనికి ఓటేస్తే వెన్నెలా, వాడు నిండా ఉంచిపోవాలే వెన్నెలో వెన్నెలా. అక్రమ సంపాదనకు కద్దరు ఘంటాలంట, రెక్కల కష్టానికేమో మాసిన మది పుట్టలంట, అబద్ధాలు చెప్పేటోడు లక్ష కథలు చెప్పుతాడు, నిజాలు మాట్లాడేటోడు ఒక్క మాట చెప్పుతాడు, నిజాయితీ ఉన్నోడిని నువ్వెన్నుకోవాలి. ఆశపడి మోసపోతే వెన్నెలా, ఆశపడి మోసపోతే వెన్నెలా, మనం పడిపోతులు పడతామే వెన్నెలో వెన్నెలా. వాడిచ్చే డబ్బులకు అమ్ముడు పోయినావంటే, వాడిచ్చే మద్యానికి బానిసయ్యినావంటే, నీ బతుకాగమైతావే, నువ్వాగమైతావే. దేవుని కోసం పెట్టి.
తాడే ఒడ్డు తిరిగి ఓటేస్తే బానిసైపోతావే. పైశాసకు నువ్వు పోతే వెన్నెలా, పైశాసకు నువ్వు పోతే వెన్నెలా, నీ ఊరాగమైతాదే వెన్నెలో వెన్నెలా. చదువురాని సన్నాసులు డబ్బులు బాగున్నాయని ఎన్నికల్లో పోటీ చేసి సంచులల్ల మత్తు పంచి ఓటర్లను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని వాడు గెలిచి మర్చిపోయి ఓటేస్తే వెన్నెలా, మర్చిపోయి ఓటేస్తే వెన్నెలా, ఐదేళ్ళు బాధపడతావే వెన్నెలో వెన్నెలా. గ్రామం బాగుంటేనే దేశం బాగుంటాదే, ఊరల్లా ఉండేటి యువకులంతా ఒక్కటై మంచి జరుగుతున్నోని, మంచి తెలివితేటలున్నోని, అభివృద్ధి చేసేటోని ఎన్నికల్లో నిలబెట్టి కట్టు కట్టు నడుం కట్టు పట్టు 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 పట్టిన పట్టిడవకుండా వెన్నెలా, పట్టిన పట్టిడవకుండా వెన్నెలా, నీకు నచ్చినోడు గెలిచేదాకా వెన్నెలో. అందరి కోసమై జనముగ జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దులు తెరవాలే, ప్రజల బంధులు కట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల నీది వందనమంటూ చరిత్రలో రాసే గొప్ప మహనీయుల కలలే.
కోసమై జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి. చిరుదా అందుకున్న చీకటి వాడల్లో దెబ్బకు జెండలు పెట్టి బహుజన దండోరెయ్యాలు. మోపులు కట్టి తాళెత్తే గౌడన్నల బతుకుల్లో ముందుకి రాకటి పంపించే రోజు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. ఏలా మందలు కాసేనా గొల్ల కురుమల దాసుల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలి. అందరి కోసం జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి. బండలు రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు. వరమే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ వైసాగాలు. మూత ముళ్ళ బట్టి కథలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలు. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో పట్టాల మలుకాడ మా సంతకముండాలు. పేరులకి పాదుకున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలో. పేరులకి పాదుకున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలో. అందరి కోసం జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి. రంగులు పట్టనేత చేనేతల రాకల్లో అగ్గి పెట్ట తీరైన చేతులు చిరతవు రాయాలు. ఎర్రటి ఎండకు తరిగే కూలీల చెమటల్లో గిరిజన గండకు వలసలే ఇగ చీకటిపోవాలు. కాటికి గడ్డికి కట్టుకుంటే తెగల కారులల్లో పార్లమెంటుకు పంపే బాటల బావుని కట్టాలి. బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలి. ఎదిగే బిడ్డల చూసి పేదల చూపులు గెలవాలి. ప్రజల జెండలు కట్టి ఉద్యమ కాండలెత్తాలి. నింగిలో అమరుల నడిపి మన ఓటు మన భవితకు మన.
త్రిపురారం గ్రామ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి.
అమ్మా నాగరాణి, మాయమ్మ నాగరాణి, నీ గెలుపే మా ధ్యేయం, బ్యాటు గుర్తుకు ఓటేద్దాం, చింతకుంట్ల నాగరాణి శంకర్ను గెలిపిద్దాం. అందరం కలిపి నువ్వు పిలిచే పిలుపుల ఉన్నతనం, అక్క అంటే ఆపదలో నీడలు నిలబడతాం. బ్యాటు గుర్తు కోటేద్దాం, చింతకుంట్ల నాగరాణి శంకర్ను గెలిపిద్దాం. సాయం అంటే ఆ క్షణమే అమ్మని కదులుతావు, నాగరాణి నీ వెంట మేము అడుగులు వేస్తాము. నాగరాణి మా వెంట నువ్వుంటే కొండంత, బ్యాటు గుర్తు కోటేద్దాం, చింతకుంట్ల నాగరాణి శంకర్ను గెలిపిద్దాం.
అందరం బ్యాటు గుర్తుకు ఓటేద్దాం. చింతకుంట నాగారాణి శంకర్ను గెలిపిద్దాం. బ్యాటు గుర్తుకు ఓటేద్దాం. చింతకుంట నాగారాణి శంకర్ను గెలిపిద్దాం. బ్యాటు గుర్తుకు ఓటేద్దాం. చింతకుంట నాగారాణి శంకర్ను
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిత్యం ప్రజాసేవకే అంకితమైన వ్యక్తి, ప్రజా సమస్యలపై పోరాడే ఏకైక వ్యక్తి, మన త్రిపురారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి కామర్ల జయసింహ
చింతకుంట్ల నాగరాణి శంకర్ను గెలిపిద్దాం.
మన ఓటు మన భవితకు మంది. డబ్బులు బాగున్నాయని ఎన్నికల్ల పోటీ చేసి, మందులల్ల మందు వంచి, స్పీకర్ల పైసలిచ్చి, ఓటర్లను మభ్యపెట్టి, ఓట్లను వేపించుకొని, మీ ఓట్లతో వాడు గెలిచి ఇంటి మీద తాడే. అందుకే నే చెప్తున్నా, మర్చిపోయి ఓటేస్తే వెన్నెల, మర్చిపోయి ఓటేస్తే వెన్నెల, 5 ఏళ్ళు బాధపడతావే వెన్నెలో, వెన్నెల, రావణ చందనాలో, వెన్నెల, ఓటర్లకు వందనాలు, వెన్నెల.
ఏ మనిషి.
హలో, అందరికీ నమస్తే అండి. సో నేను మీ డాన్సర్ శ్రీదేవి. గుర్తుపెట్టారనుకుంటే అందరూ గుర్తుపెట్టారా అండి? ఒకసారి గుర్తుపెట్టిన వాళ్ళు చేతి పైకెత్తారా ప్లీజ్? ఓకే, ఒక ముగ్గురు గుర్తుపెట్టారు. సో ధన్యవాదాలు దీనికైనా. సో మేము ఉండేది హైదరాబాద్ అండి. మన ఎవరైతే ఇప్పుడు అక్కగారు నిలబడ్డారో, తను ఇండిపెండెంట్ గా ఎవరైతే ఇప్పుడు మీ ముందుకు వచ్చి నిలబడ్డారో తను మీ కాలనీ వాసి, మీ ఊరు మనిషి అండి. సో తను ఇండిపెండెంట్ గా మీ ముందుకు ఎందుకు వచ్చారు అంటే, ఇప్పటి వరకు జరిగిన ఎలక్షన్లో కానివ్వండి, ఇప్పటి వరకు జరిగిన అన్ని, సో ఇప్పటి వరకు జరిగిన ప్రతి దాంట్లో కానివ్వండి, చాలా మంది వచ్చారు, చాలా మంది గెలిచారు, చాలా మంది చాలా చేశారు. అయినా కూడా కొన్ని జరగనివి, కొన్ని పెండింగ్ లో ఉండిపోయినవి, కొన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఇంకా అలాగే ఉండిపోయినవి చాలా ఇంకా ఉన్నాయి. కాబట్టి సో ఈసారి మాకు మహిళలుగా అవకాశం వచ్చింది కాబట్టి నేను మీ ముందుకు వచ్చాను. నేను ఒక మహిళను అయ్యింది నా ఇంటిని, నా గుమ్మాన్ని, నా ఇంటిని నేను తీర్చిదిద్దుకొని నేను ఈ రోజు నా ఊరిని కూడా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఆడవాళ్ళు బాగుంటే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది, దేశం బాగుంటే రాష్ట్రం కూడా బాగుంటుంది. అవునా అండి? అవునా? సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏదైతే రేపు 14వ తారీఖు ఏదైతే మీరు ఓటు వేయడానికి సిద్ధమవుతున్నారో ఆలోచించి మీ ఓటుని చాలా జాగ్రత్తగా ఎవరు వేస్తే మీరు బాగుపడతారు, మీ జీవితాలు మారుతాయి. ఒక ఫ్రీ బాటిల్ ఇస్తే ఫ్లైట్ అంతా గడిచిపోతుంది, ఒక 500 ఇస్తే ఒక రోజంతా గడిచిపోతుంది కుటుంబానికి. కానీ మీరు ఆలోచించి ఒక ఓటు వేస్తే మీరే కాదు, మీ పిల్లల పిల్లల తరాలు కూడా వాళ్ళు వాళ్ళ జీవితాలకి ఎలాంటి లోటు లేకుండా, ఎలాంటి బాధలు కష్టాలు లేకుండా వాళ్ళ ముందుకు నడుస్తారు. మనం చేసే చిన్న పొరపాటు మనతోనే కాదండి, మన తర్వాత తరం వాళ్ళకు కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది. కాబట్టి మీరు వేసే ఓటు ఆలోచించి, చాలా ముందు ఆలోచించి ముందు జాగ్రత్తలు చూసి దాన్ని వినియోగించాల్సిందిగా కోరుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే అండి, మన ఓట్లకి దగ్గరికి వచ్చేసరికి ఒకటి కాదు, రెండు కాదు, వారం కానివ్వండి, 10 రోజులు కానివ్వండి, 15 రోజులు కానివ్వండి, మన గల్లీలలో, మన వాడలలో, మన సంతలలో తిరుగుతూ ఉంటారు. అదే వన్స్ ఓటు అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చింది అనుకోండి, ఆ రోజు రాత్రి తిని తాగి దందాగా ఎంజాయ్ చేస్తారు. తర్వాత తీరా చూస్తే ఒక 10 సార్లు ఫోన్ చేస్తే ఒక్కసారి రెస్పాండ్ అవ్వరు. సో అలాంటి సొసైటీలో మనం ఉన్నాము. సో అలా కాకుండా మీరు ఒక్క ఫోన్ చేస్తే తను రెస్పాండ్ అయ్యేటట్టు, నాకు ఈ సమస్య ఉంది అంటే తను ఆలోచించి మీ ముందుకు నిలబడేటట్టు, తను ధైర్యంగా ముందుకు వచ్చిన ఒక మహిళ కాబట్టి తను మీరు సపోర్ట్ చేయాలి. అండ్ ఆమె కొన్ని వాగ్దానాలు మనకి ఇస్తుంది. నేను గెలిస్తే నేను ఇది చేస్తాను, నేను ఖచ్చితంగా అది నిలబెట్టుకుంటాను అని చెప్పేసి తను అనడం కూడా జరిగింది. అండ్ దాన్ని బాండ్ పేపర్ రూపంలో కూడా రాయించడం జరిగింది. కాబట్టి ఒకవేళ అది చేయకపోతే రాబోయే 2 సంవత్సరాలలో, అంటే సర్పంచ్ ఎలక్షన్ 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కదా, సో 2 సంవత్సరాల వరకు తాను ఒకవేళ చేయకపోతే 2 సంవత్సరాలు కంప్లీట్ అయిన సమక్షంలోనే అప్పటి వరకు ఆమె నిర్వర్తించాల్సిన బాధ్యత నిర్వర్తించకపోతే ఆమె మీ అందరి సమక్షంలో రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఇలాంటి ఛాలెంజెస్ చాలా తక్కువ మంది చేస్తారండి. ఎందుకంటే మీకు కూడా తెలుసు, మనం కూడా బయట తిరుగుతున్నాం, మనం కూడా బయట నాలెడ్జ్ మన అందరికీ ఉంది. ఎవరైనా ఈ రోజు ఉన్నాము అంటే రేపు రేపు పోతున్నా, ఎల్లుండి ఎల్లుండి పోతున్నా అన్నట్టు మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా కాకుండా నేను చేస్తాను లేకపోతే ఇదే నాకు పనిష్మెంట్ అన్నట్టుగా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మందిని మనం చూస్తాము. ఆ తక్కువ మందిలో మన బాలవాణి వాళ్ళు కూడా మన ముందున్నారు. కాబట్టి సో మీరు అందరూ ఆలోచించి ఈ స్టెప్ తీసుకొని ఆలోచించి ఈ ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నానండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మామూలుగా చూస్తుంటే వీధి లైట్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, చిన్న చిన్న సమస్యలు కానీ మనకు ఉంటుంటాయి. సో మన పిల్లలు స్కూల్కి వెళ్ళాలి అంటే కూడా మనం ఏ స్కూల్కి పంపించాలి, ఎక్కడ పంపించాలి అనేది మనం చాలా ఆలోచించి వెనుక ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాము, ఎక్కడ ఏంటి అనేది. కేవలం మన పిల్లల భవిష్యత్తు గురించే మనం ఒకటికి 2 సార్లు ఆలోచిస్తాము. అదే పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి మీ వేసే ఓటుని చాలా జాగ్రత్తగా ఆలోచించి వేయాల్సిందిగా మీకు కోరుతున్నానండి. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దవారందరికీ ధన్యవాదాలు.
హలో, త్రిపురారం గ్రామ ఓటర్లందరికీ నమస్కారం. నా పేరు చింతకుంట నాగరాణి. నేను ఇండిపెండెంట్ సర్పంచ్గా పోటీ చేశాను. నాకు అందరూ సపోర్ట్ చేయండి, సహకరించండి. ముఖ్యంగా మహిళలకు అవకాశం వచ్చిందని చెప్పేసి ముందుకు వచ్చాను. మీరందరూ ఓటు వేసి గెలిపించుకుంటే అనేది జరుగుతుంది. మాటలు చెప్పడమే మా లక్ష్యం కాదు, గ్రామ అభివృద్ధి, ప్రజల క్షేమమే మా లక్ష్యము. మా ఎన్నికల మేనిఫెస్టో మీ ముందుకు వచ్చాము. కావాల ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో తెలుసు. హోటల్ సీసాలకు, బీరు బిర్యాలకు అమ్ముడు పోకండి. 500 నోటుకి మన 5 ఏళ్ల జీవితాన్ని తాకట్టు పెట్టకండి. ఆలోచించండి, ఆలోచించి ఎవరిని గెలిపించుకోవాలి. డబ్బులు పంచి నాయకత్వంతో ఓటేపించుకొని గెలుచుకునే నాయకులు కావాలా? ఊరికి మంచి పనులు చేసి అన్న ఉద్దేశంతో ముందుకు వచ్చిన నాయకులు కావాలా? మంచి మనసుతోటి గెలుచుకోవాలని, డబ్బులతో కాదు నాయకులు గెలుచుకునేది. ఎలాంటి నాయకులు కావాలనేది ఆలోచించి ఓటు వేసుకొని గెలిపించుకోండి. ఊరిని బాగు చేసుకోండి.
హలో, కొంచెం ఆలోచించండి, ఆలోచించండి. ఊర్లో ఏ వార్డులో ఏ సమస్య ఉన్నదన్నది ఎవరు ఆలోచించట్లే. ఈ రోజున ఏ వార్డులో ఏ మనిషి ఉన్నది, ఏ ఊర్లో ఉన్నది, ఎక్కడ ఉన్నది, ఏ ఊర్లో ఉన్నది అని వెతుకుతున్నారు. కానీ ఏ వార్డులో ఈ ఫలానా వార్డులో ఈ సమస్య ఉన్నది, ఈ సమస్య తీరుద్దాం, అది కరెంటు సమస్యనా, అది నీటి సమస్యనా, రోడ్డు సమస్యనా, ఏ సమస్య ఉందన్న ఆలోచన ఎవరు చేస్తలేదు. ఒకసారి ఆలోచించండి, ఓటు ఎవరికి వేయాలని ఆలోచించి ఓటు వేయండి. మన 5 ఏళ్ల జీవితాన్ని ఆలోచించి నిర్ణయించుకొని అలాంటి నాయకుల్ని ఎన్నుకోండి. హలో, ఆలోచించి బ్యాట గుర్తుకు ఓటు వేయండి. నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఫైనల్గా ఒక్క సాంగ్, ఒక్కటి, ఒక ఫోక్ సాంగ్.
మళ్ళీ ఫోక్ సాంగ్ చేస్తే మైనస్ అయిపోతుంది. వద్దు ఫోక్ సాంగ్ వద్దు. కావాలంటే విన్ అయిన తర్వాత అన్ని ఫోక్.